భారతదేశ మొదటి ఉపాధ్యాయురాలు, చదువుల తల్లి సావిత్రిబాయి పూలే గారి 194వ జయంతి కార్యక్రమం మరి దేశవ్యాప్తంగా జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగానే పల్నాడు జిల్లా నకరికల్లో మరి ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించుకుంటున్నాం. మరి సావిత్రిబాయి పూలే గారు 1850కి ముందు మరి భారతదేశంలో మనుస్మృతిని ఉధృతంగా అమలు చేస్తున్నటువంటి టైంలో ఈ దేశంలో మహిళలకి, బాలికలకి, ప్రతి ఒక్కళ్ళకి చదువు అవసరం లేదని చెప్పి ఇంటికి మాత్రమే పరిమితం అని చెప్పే క్రమంలో అట్లా కాదు, ప్రతి ఒక్కళ్ళకి చదువు కావాలని చెప్పి మరి సావిత్రిబాయి పూలే 9 సంవత్సరాల్లోనే మరి పెళ్లి చేసుకొని జ్యోతిబా పూలే గారిని, ఆయనకి 12 సంవత్సరాలు, ఈమెకు 9 సంవత్సరాలు పెళ్లి చేసుకొని మరి అక్కడి నుంచి జ్యోతిబా పూలే గారి ద్వారా ఇంట్లోనే చదువు నేర్చుకొని ఆ చదువు ద్వారా సమాజానికి చదువు చెప్పాలని మరి మొట్టమొదట స్కూల్ పెట్టి పూణేలో, మహారాష్ట్రలో ఉన్నటువంటి పూణేలో ఆ స్కూల్ ద్వారా అక్కడ ఉన్నటువంటి మహిళల మొత్తాన్ని తీసుకొచ్చి చదువు చెప్పే కార్యక్రమం చేస్తే మరి ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో చాలామంది అవహేళన చేసి ఆమెని చదువు చెప్పనీయకుండా చాలా అవమానపరిచినటువంటి పరిస్థితుల్లో అన్నిటికీ తట్టుకొని ఏం చేసినా సరే మనం అనుకున్న దాన్ని సాధించాలి అని చెప్పి మరి ఆ స్కూల్కి వెళ్ళే క్రమంలో, వచ్చే క్రమంలో కూడా చుట్టుపక్కల ఉన్నటువంటి చాలామంది అవహేళన చేసి పేడకాలు జల్లుతూ ఉంటే మరి ఆ వాడి బట్టలు కూడా తడిసిపోయినా కూడా స్కూల్కి వెళ్ళి మళ్ళా తీసి మళ్ళీ మార్చుకొని మళ్ళా వచ్చి మళ్ళా అక్కడ ఉన్నటువంటి చాలామంది కుట్ర పన్ని మళ్ళీ అక్కడ స్కూల్ లేకుండా చేసి అసలు ఆ ఖాళీలో లేకుండా చేయాలని చెప్పి ఖాళీ చేపిస్తే అట్లా కాదని చెప్పి అయినప్పటికీ కూడా చాలా అవమానాలకు గురైన తర్వాత కూడా ఆమె ద్వారా మరి పెళ్ళైన తర్వాత ఒక 8 సంవత్సరాల్లోనే స్కూల్తో పాటు మిగతా మొత్తం ఒక 50 స్కూళ్ళు తయారు చేసి మహిళలకి చదువు అనేది ఉండాలి అని చెప్పి ఆ రోజు కృషి చేసినటువంటి దాంట్లో భాగంగానే ఈరోజు మహిళలు చదువు నేర్చుకొని, విజ్ఞానాన్ని నేర్చుకొని సమాజంలో అన్ని రంగాల్లో రాణించి ఈరోజు రాజకీయాల్లో కావచ్చు, విద్యా వైజ్ఞానిక రంగాల్లో కావచ్చు, ఈరోజు కింద స్థాయి చిన్న స్థాయి నుంచి ఈరోజు విమానం నడిపే స్థాయికి, అదే రకంగా అంతరిక్షంలో పోయి నేర్చుకుని బయటకు వచ్చే స్థాయికి నేర్పించడానికి ఈ చదువు ఈ దేశంలో కావాల్సినటువంటి బళ్ళు, గుళ్ళు, గుడులు, దేవుళ్ళు కాదు, చదువు అనేది ముఖ్యం. చదువు నేర్చుకుంటేనే అందరికీ విజ్ఞానం వస్తుంది. ఆ విజ్ఞానం ద్వారానే కావాలని చెప్పి ఆ రోజు మరి చేసినటువంటి కృషి జ్యోతిబా పూలే గారి ద్వారా మరి ఆయన ఇచ్చినటువంటి అడుగు జాడల్లో దాన్నే మళ్ళా ఆ కాలం తర్వాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కూడా ఆయన్ని గురువుగా స్వీకరించి ఈ సమాజంలో అణగారిన వర్గాల కోసం, వెనకబడిన వర్గాల కోసం, అంటరానిగా ఉన్నటువంటి దళితుల కోసం వాళ్ళందరికీ ఒక మార్గాన్ని చూపించినటువంటి మహానుభావులు ఈ దేశంలో ఉన్నారు అంటే మరి జ్యోతిబా పూలే, సావిత్రిబాయి పూలే తర్వాత వచ్చినటువంటి అంబేద్కర్ గారు ఈ రకంగా ఉన్నటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. అందుకోసం పాలకులు ఈరోజు రాజకీయంని సొంత రాజకీయాల కోసం వాడుకొని మరి వారి యొక్క స్వార్థం కోసం ఈ దేశంలో ఉన్నటువంటి వనరులు మొత్తాన్ని దోచుకొని ఆ రకంగా వచ్చే క్రమంలో మనం వచ్చినటువంటి పిల్లలకి కూడా మంచి చరిత్రను నేర్పించకుండా, చదువును నేర్పించకుండా వేరే రూట్లో తీసుకెళ్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మరి దేశ చరిత్ర తెలుసుకోవాలి అంటే ఇలాంటి మహానుభావుల యొక్క చరిత్రని మనం మన సమాజానికి, ఇప్పుడు వస్తున్నటువంటి ఈ పిల్లలకి, చదువుకునే ప్రతి ఒక్కళ్ళకి తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. కనుక ఆ రకంగా మనం ముందుకెళ్ళటం కోసం ఇలాంటి కార్యక్రమాలు చేయాలని చెప్పి, ఆ రకంగా ముందుకెళ్ళాలని చెప్పి మనం కోరుకుంటా ఉన్నాం. జోహార్ సావిత్రిబాయి పూలే, జోహార్ సావిత్రిబాయి పూలే.
జోహార్ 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 జోహార్.
కొనసాగిస్తాం సావిత్రిబాయి పూలే గారి కార్యక్రమాలను, ఆలోచన విధానాలను.
సాగిద్దాం సాగిద్దాం, సాగిద్దాం.
కొనసాగిద్దాం కొనసాగిద్దాం.